ఎక్కడ బాబు ఇది ఓపీ ఎక్కడ ఉందా? అన్ని ఇక్కడే చేయండి, అన్ని ఇక్కడే చేయండి.
చిన్నగా ఉంది సార్.
ఏం టెస్ట్ చేస్తారు?
సార్, ANC profile, CBP, dengue, Widal అని మన ఇక్కడ సెల్ కౌంటర్ లేదు సార్.
సెల్ కౌంటర్ ఉందా?
ఇప్పుడు మనం ఏమేమి పెట్టాం, కొత్తగా మన ట్రాన్స్ఫార్మర్ కొత్తగా వచ్చింది సార్. ఇప్పుడు అది పెట్టడానికి పెట్టిన సార్.
ఎంత అవుతుంది సెల్ కౌంటర్ ఒకటి? కొనండి, will give otherwise.
Cell counter ఒకటి, బయోకెమిస్ట్రీ కంటైనర్ కూడా రాసి సార్. సార్,
దేనికి బయోకెమిస్ట్రీ?
బయోకెమిస్ట్రీ,
ఏమేమి?
Urea, creatinine, blood sugar.
okay, అన్నీ మన ఇక్కడ టీఏబుల్ పంపించేసిన.
టీఆర్పీలు పంపిస్తున్నాం సార్.
సిబిపి మీరు చేస్తున్నారా? అది సిబిపి కూడా చేయట్లేదు.
లేదు లేదు సార్, కౌంటర్ లేదు సార్. కౌంటర్ లేదు కాబట్టి ఆ కౌంటర్
మరి ఏం చేస్తున్నారు ఇక్కడ?
మనం dengue, Widal, MB, blood sugar, ANC profile, blood grouping, HIV, HPC, HPC, HBsAg, HIV, VDRL.
అన్నీ ర్యాపిడ్ టెస్ట్?
ANC profile rapid.
అన్ని ర్యాపిడేనా? బ్లడ్ గ్రూప్ ఎలా చేస్తున్నారు?
బ్లడ్ గ్రూప్ కూడా.
ర్యాపిడా లేదా దానికి ఏమైనా?
ఏం లేదు, సొల్యూషన్ ఉంటుంది. అది యాంటీ ఏ, యాంటీ బి, ఆర్ఎస్.
అది ఆ ఆశా వర్కర్ కూడా చేస్తారా బ్లడ్ గ్రూపింగ్? చేయగలుగుతారా?
చేస్తాం.
మెడిసిన్ చూడాల్సిందా? వేరే ఏమి మార్గం లేదా? వితౌట్ this model నార్మల్గా బ్లడ్ గ్రూప్ వేరే విధంగా చేయొచ్చా?
లేదు సార్, ఈ విధంగానే చేస్తాం సార్.
ఓకే బాబు.
చూస్తాడా లేదా తెలియదు కదా.
అక్కడ హాస్పిటల్ ఉంది అక్కడ.
మనకు కొంచెం ప్రైవేట్ మెడికల్ కాలేజ్ వచ్చేసరికి కొంచెం తగ్గినాయి సార్. పక్కనే పట్నం మహేందర్ అనే ప్రైవేట్ మెడికల్ కాలేజ్ వచ్చేసరికి వాళ్ళన్నీ చేస్తున్నారు.
ఎవరికి? పిల్లలకా? ఎలా సప్లై చేస్తున్నారు మీరు మెడిసిన్స్? ఈ ఔషధులు ఎంటర్ చేస్తున్నారా?
చేస్తున్నాం.
ఎలా?
అంటే మొత్తం అయిపోయిన తర్వాత ఒకటేసారి ఈవినింగ్ అన్నీ ఒకటేసారి ఎంటర్ చేస్తాం సార్.
చిట్టీలు పెట్టుకుంటాం.
ఎందుకు అలా?
షార్ట్స్ మనం షార్టేజ్ ఉంది సార్, మ్యాన్ పవర్ ఫార్మసిస్ట్.
మ్యాన్ పవర్ చిట్టీలన్నీ ఇట్లా పెట్టేసి
గ్రూపింగ్ పెట్టుకొని ఎంట్రీ చేస్తాను.
ఇవన్నీ పెట్టేసి ఒకటేసారి ఈవినింగ్ ఎంటర్ చేసేస్తాం సార్.
ఓకే, మీరు ఫార్మసిస్టా? ఇద్దరు ఫార్మసిస్ట్ ఉన్నారనా?
లేదు సార్, తను 104 NCD నుంచి సార్.
NCD sir 104లో.
ఆయన ఫార్మసిస్ట్ అన్నా?
అవును సార్, ఫార్మసిస్ట్.
అదే ఇద్దరు ఫార్మసిస్ట్ ఉన్నారనా?
అవును సార్. నేను ఓకే సార్, ఫార్మసిస్టే సార్.
104 అని వదిలేయండి. ఫార్మా ఆయన కూడా ఫార్మసిస్టేనా? ఎంత ఎంట్రీ చేయడం, ఎంతమందికి ఇచ్చారు ఇప్పటివరకు ఈరోజు?
150 మెంబర్స్ వరకు ఇచ్చాను సార్. 150 వరకు ఇచ్చాను.
ఇప్పుడు ఎవరు ఎంట్రీ చేస్తారు మళ్ళీ?
మళ్ళీ ఆఫ్టర్నూన్ చేసుకుంటాను సార్.
ఎవరు?
తనే చేస్తాను సార్. నేను సబ్ స్టోర్ ఉంది సార్.
మీరు?
నేను మొన్న రీసెంట్గా ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాను సార్. సబ్ స్టోర్ అక్కడ, స్టోర్స్ అక్కడ ఉంది సార్. స్టోర్లో ఉంటాను సార్ నేను.
అప్పుడు ఏం చేస్తారు? ఆఫ్టర్నూన్ ఓపీ ఆఫ్టర్నూన్ అయిపోతుంది, దాని తర్వాత
వార్డ్స్కి ఇస్తాను సార్. మెడిసిన్ వార్డ్స్కి ఇచ్చిందంతా ఎంట్రీ చేస్తాను సార్.
సార్ వీళ్ళు 1:30 వరకు. ఐపీ ఎక్కడ ఉంటుంది? డెంగ్యూ కేసు
పక్క పక్క వార్డ్.
దీన్ని పోస్ట్ ఆపరేటివ్నా?
ఇది యాంటీనాటల్ కేసు సార్.
3 బెడ్స్
ఐరన్ తక్కువ ఉంది, హిమోగ్లోబిన్ తక్కువ ఉంది.
పెరాక్స్ మీరు పెట్ట చేస్తున్నారు ఇప్పుడు?
పెరాక్స్ మనం పెట్టట్లేదు సార్. ఎఫ్సిఎం అది బయట కొనుక్కోవాల్సి వస్తుంది సార్. మనకు సప్లై లేదు సార్.
ఏం చేస్తుంది ఎట్లా ఉంది? ఎందుకు
అంటే అది మనకి అది ఓన్లీ టీచింగ్ హాస్పిటల్స్కి ఇస్తున్నారేమో కానీ మనకి ఎసెన్షియల్ మెడిసిన్స్లో లేదు సార్.
ఇస్తున్నాం బాబు. ఐరన్ సుక్రోజ్ అది.
అవును సార్.
అవును, సుక్రోజ్.
మీ అమ్మాయి ఏం కార్డు ఉంది అమ్మా? నీ కార్డు ఎక్కడ?
అవును సార్. అక్కడ మా హస్బెండ్ దగ్గర.
ఇక్కడ ఉన్నాడు ఆయన.
ఏం పేరమ్మా?
బాయ్.
మేల్ ఫీమేల్ ఒకటే వార్డు మిగిలింది సార్. ఒకసారి మేల్, ఒకసారి ఫీమేల్ వార్డు.
గోపాలన్న పక్కన
34 బెడ్స్ సార్.
టోటల్ ఎన్ని బెడ్స్ ఉన్నాయి?
సార్, మీరు అటు సైడ్ పోవాలి సార్.
యాక్చువల్గా మనకు శాంక్షన్ బెడ్స్ 50 సార్.
సార్.
ఆ వార్డు కూడా ఇంతకుముందు ఫీమేల్ వార్డు ఉంటే దాన్ని డయాలసిస్ చేసినాం సార్. ఇప్పుడు ఒక వార్డే మిగిలింది సార్. టోటల్ మనం పోస్ట్ ఆపరేటివ్ వార్డు కలిపి 15 బెడ్స్ ఉన్నాయి సార్. 15 బెడ్స్ ఉన్నాయి సార్.
అది కలిపి
ఈ డయాలసిస్ కలిపి 20 సార్.
యాక్చువల్ స్ట్రెంత్ ఎంత?
యాక్చువల్లీ మనకు శాంక్షన్ 50 bedded sir.
50 bed ఎట్లా వచ్చేది? 50 బెడ్ 50 బెడ్ ఉండాలన్నా? ఎక్కడ ఉంది సిహెచ్సి?
CHC 30 bedded 5 years back వరకు 30 బెడెడ్ ఉంది సార్. 5 years back 50 bed అయింది సార్.
50 బెడ్లో పెంచారు తర్వాత 5 ఇయర్స్లో.
అంటే ఓన్లీ స్టాఫ్ శాంక్షన్ అయింది సార్, బెడ్ స్ట్రెంత్ ఇంక్రీజ్ అవ్వలేదు సార్.
స్పేస్ ఉందా మీకు? బిల్డింగ్, కొత్త బిల్డింగ్ కడుతున్నారా?
శాంక్షన్ సార్, బట్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు సార్.
ఇప్పుడు మీరు డెంగ్యూ టెస్ట్ చేయాలని ఎక్కడ పంపిస్తారు?
బెంగళూరు మన దగ్గరనే చేస్తున్నాం సార్. ల్యాబ్ మన ల్యాబ్లోనే చేస్తున్నాం.
ఎలిసా?
అవును సార్. ఎలిసా కాదు సార్, స్ట్రిప్ మెథడ్ సార్.
ఎలిసా ఉంది. కన్ఫర్మేటరీ ఎక్కడ? టీఆర్పీ పంపిస్తారు.
కన్ఫర్మ్ అయితే టీఆర్సీ చేస్తాం.
ఫుడ్ బాగానే పెడుతున్నారా? భోజనం పెట్ట ఏ ఊరికే చెప్పు.
మంచిగా పెడతాం సార్, మంచిగానే ఇస్తారు. లేదు సార్, నిజమే ఇస్తారు.
ఏం తిన్నావు ఈరోజు?
ఈరోజు అడ్మిషన్ సార్.
ఏం తిన్నావు? తినలేదా ఇంకా నువ్వు?
మేము తిన్నాం సార్, పొద్దున పులిహోర పెట్టాం సార్.
ఏమి ఇంకా
నిన్న పప్పుచారు, అన్నం, అరటిపండు ఇచ్చారు సార్.
మధ్యాహ్నం గుడ్డు ఇచ్చారా లేదా?
గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశం ప్రకారం అన్ని స్టేట్ లెవెల్లో డిస్ట్రిక్ట్ అఫీషియల్స్, అదేవిధంగా హెచ్ఓడిస్ కూడా, హెల్త్ డిపార్ట్మెంట్ హెచ్ఓడిస్ కూడా హాస్పిటల్ విజిట్ చేయడం జరుగుతుంది. హాస్పిటల్ విజిట్ చేయడం భాగంగా అక్కడ హాస్పిటల్ ఏం ఫెసిలిటీస్ ఉంది, ఫెసిలిటీస్లో ఏం ప్రాబ్లం ఉంది, అదేవిధంగా హాస్పిటల్లో ఇంకేదైనా ఇంప్రూవ్ చేయాలినా అది కూడా చేయడం జరుగుతుంది. ఇక్కడ మన ప్రత్యేకంగా ఈ హాస్పిటల్లో చూసామన్నా చేవెళ్ల హాస్పిటల్లో డాక్టర్స్ కొరత ఏం లేదు, డాక్టర్స్ సరిపడా ఉన్నారు, శాంక్షన్ స్ట్రెంత్కి ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఓపీస్, అదేవిధంగా ఐపీస్ కూడా ఫీవర్ కేసెస్ వస్తుంది. బట్ అన్ని కేసెస్ డెంగ్యూ కాదు, చికెన్ గునియా కాదు. అంత మన భయపడ సిచ్యువేషన్లో ఏం లేదు ఇక్కడ. బట్ ఒకటి రెండు మూడు అంశాలు చెప్పారు. ఒకటి ల్యాబ్ టెక్నీషియన్స్ వారితో మాట్లాడినప్పుడు కొంచెం lab technician, because Chevella constituency headquarters ఉంటుంది తప్ప ఇక్కడ కొంచెం మన ల్యాబ్ ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేయాలి. దానికి ప్రపోజల్ పంపిస్తాం. మంచి ల్యాబ్ ఫెసిలిటీస్ కూడా ఇక్కడ టీఎఫ్ ద్వారా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా కొన్ని అంబులెన్సెస్ ఇష్యూ కూడా చెప్తున్నారు. ఆ అంబులెన్స్ కూడా గవర్నమెంట్ పరిధిలో తీసుకొని ఇక్కడ ఉన్న ప్రజలకు వాడుకోవడానికి చేస్తాం. బట్ సూపరింటెండెంట్ గారు, డిఎంహెచ్ఓ గారు, అదేవిధంగా ఏసీఎల్బి గారు కూడా రావడం జరిగింది. ఫెసిలిటీ వైజ్ చూస్తే హాస్పిటల్స్ ఇది చాలా పాత హాస్పిటల్, 1965లో కన్స్ట్రక్ట్ చేసిన హాస్పిటల్. ఈ హాస్పిటల్ కూడా ఇంకా ఇంప్రూవ్ చేయాలి. 50 బెడెడ్ హాస్పిటల్ చేయడానికి గవర్నమెంట్ ఏమేమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అది కూడా చేయడం జరుగుతుంది. బట్ ఇప్పుడు ప్రస్తుతం సీజనల్ డిసీజెస్లో మీరు ఏమీ భయపడే అవసరం లేదు. అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ ఉంది, ట్రీట్మెంట్ ఫెసిలిటీస్ ఉంది. డయాలసిస్ చాలా బాగుంది ఇక్కడ చేవెళ్లలో. డయాలసిస్ కంటిన్యూస్గా 25 మెంబర్స్ తీసుకుంటున్నారు. రౌండ్ the clock కూడా డయాలసిస్ ఫెసిలిటీస్ మినిమం 2 షిఫ్ట్స్ చేస్తున్నారు. సో ఈ అన్ని ఫెసిలిటీస్ కూడా సిఎస్సి సూపరింటెండెంట్, అదేవిధంగా డిఎంహెచ్ఓ మంచిగా చూస్తున్నారు. Thank you.